హాయ్ అండి, welcome to Vasavi Vasudaika Kutumbham. ఈరోజైతే మీకు నేను చిన్న ఈ నాటుకోడిలోని కోడి చిన్న గుడ్లు ఉంటాయి కదండి, గుడ్లు గుడ్ల సేరును, అదైతే మీకు కూర చూపిస్తున్నాను ఇప్పుడు. ఇదిగోండి, ఈ కూర అయితే ఇలా విడిగా వండుకుంటాం కదా, చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి దొరుకుతున్నప్పుడు. ఓకే అండి, ప్రొసీజర్లోకి వెళ్ళిపోదాం. ముందుగా అయితే నేను స్టవ్ వెలిగించి కళాయి పెట్టేసి ఉల్లిపాయలు వేసానండి. ఉల్లిపాయ ముక్కలు వేపేసుకుందాం. మీకు అదంతా ప్రొసీజర్ అంతా చూపించట్లేదు, వేసాను. ఇదిగోండి, చిన్న ఈ కోడిగుడ్లు వీటిని కూడా కడిగి శుభ్రం చేసేసుకున్నాను. ఈ గుడ్లు చిన్న గుడ్లును గుడ్లు సేరును ఇదంతా క్లీన్ చేసుకుని పక్కన పెట్టేసుకున్నాను. ఉల్లిపాయలు అయితే వేగుతున్నాయి కదా, కొంచెం మగ్గనిద్దాం. అండి, ఉల్లిపాయ వేగిపోయింది. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేస్తున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం బాగానే వేయించేద్దాం, పచ్చివాసన పోయేలాగా. కారం వేసేస్తున్నానండి. కారం ఒక టూ స్పూన్స్ వేస్తున్నాను. పసుపు ఒక స్పూను, ఒక చిన్న స్పూన్ అండి ఇది. ఇవన్నీ కలిపేస్తున్నాను. ఇది మసాలా పొడి. ఇందులో ఇంక నేను జీలకర్ర ధనియాలు విడిగా ఏం వేయట్లేదండి, అంటే ఆల్రెడీ ఇందులోనే కలిపి వేయించేసుకున్నాను. ఇది ఇంట్లో చేసుకున్న మసాలాయే, నేను బయట మసాలాలు అయితే వాడను. వేసాను, వన్ అండ్ హాఫ్ స్పూన్ వేసాను ఇది. ఇవైతే చిన్న గుడ్లు వేసేస్తున్నాను. శుభ్రంగా బాగానే వాసన పోయేంత వరకు వేయించేయాలి. ఇది అన్నిటికంటే ఈజీ అయిన పని వంటేనండి. మనం సింపుల్గా చేసేసుకోవచ్చును, చాలా సింపుల్గా చేసేసుకోవచ్చును వంట. కూర బాగా మగ్గిపోయింది కదా, ఇప్పుడు కొంచెం వాటర్ పోసేద్దామండి. ఇది సాల్ట్ వేయాలి. సాల్ట్ వేసేసానండి, నేను మర్చిపోయాను వీడియోలో చూపించడం, వేసాను.
ఇదిగోండి ఉడుకుతుంది కూర. ఇది ఉడికిన తర్వాత అప్పుడు దగ్గరికి అయిన తర్వాత స్టవ్ కట్టేయచ్చు. చూడండి కూర అయితే దగ్గరకు వచ్చేసింది. చూసారు కదా, అయిపోయింది కూర అయితేని. స్టవ్ కట్టేస్తున్నాను. కొత్తిమీర చల్లేసాను, స్టవ్ కట్టేస్తున్నాను. ఇంకా చిన్న గుడ్లు కూర అయితే రెడీ అయిపోయిందండి. చిన్న గుడ్లు గుడ్ల సేరు కూర రెడీ అయిపోయింది. ఓకే అండి, thank you for watching.